Thank you, madam. Thank you so much. బాగుందా పాట?
Good morning. So కొద్దిగా లేట్ అయిందా? చాలా లేట్ అయిందా? ఏం కాదు, బర్త్డే.
సో గురుగారు హాల్లోకి అడుగు పెట్టారు. సో స్వాగతం, సుస్వాగతం. నిజంగా మీ మాటలు కర్మ, క్రియ. సో మీరు ఏది చెప్తే అది తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర కొన్ని వేల మంది జీవితాలు మారి సౌత్ ఇండియాలోనే పెద్ద బ్రాండ్ అయినటువంటి, సో ఆ మూడు అక్షరాలే MSR. MSR. MSR.
సమాజం రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటే అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై.
ఎన్నో జీవితాలను మారుస్తున్న తెలుగు
అణచబడిన వాళ్ళ కొరకు సౌండ్. వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత. నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జనర జ్ఞానం కొలుచుట కొరకో, ఆ జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆ బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమైంది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు కోరిన వాడు, పీడిత జన గోసలనే తరిమిన వాడు. బలమై భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, మహజననం జన విజ్ఞానం తొలుచుట కొరకో, జై భీమని గొంతెత్తి నినదించాలో, బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు కోరిన వాడు, పీడిత జన గోసలనే తరిమిన వాడు. ఎంతమంది ఎంతుకులను జయించెందా ఎవరో
Okay, thank you, thank you. కూర్చోండి, సమయం చాలా లేట్ అయింది. గురువు గారితో మాట్లాడించుకుందాం.
అయితే విజయం రాదా?
Yes sir, no? So okay sir.
జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై సమాజం.
Wow మేడం, కూర్చోండి కూర్చోండి.
జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
సూపర్. ఒక్క ఫోటో, సింగిల్ ఫోటో. మేడం దూరం జరగండి, సార్ సింగిల్ తింపుతాం. సింగిల్ కింది పెట్టు.
జ్ఞానం ప్రతిఫలాలు
మిగతా వాళ్ళందరూ కూర్చోవాలి ప్లీజ్.
వెలివాడల మాత్రమే వెలిసిన బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా.
ఓకేనా? బాస్
ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచిన వాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం.
బాస్ బాస్. సో ఒకసారి కొత్త వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బాగా బాగా.
జై భీమ్.
కొత్త వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఒకసారి చేయలేకండి ప్లీజ్. అందరు కూర్చోవాలా, సార్తో మాట్లాడుకోవాలి మనం. ఎస్ సార్ నో? లీడర్లు అందరూ ఒకసారి చేయలేకండి. సో సూపర్. కొత్త వాళ్ళు హ్యాండిల్ చేయండి సార్. చాలాసేపు అయింది సార్, ఆకలి అవుతుంది. Yes sir no? So ఏం కాదు సార్, అమూల్యమైన మాటలు ఇవి. ఈ మాటలు వెస్టీజ్ చేసినా చేయకపోయినా నిజ జీవితంలో మనకు అవసరం. Yes sir no? So late time లేదు కాబట్టి గురువు గారికి నేను సెషన్ చెప్తా. కొన్ని వేల మంది జీవితాలను మారుస్తున్నటువంటి మా అందరికైతే MSR అసోసియేషన్ కు కర్త కర్మ క్రియ మమ్మల్ని అందరినీ ఒక భక్తి భయంతో త్రికరణ శుద్ధిగా వెస్టీజ్ని నింపుకొని 24 గంటలు కాదు 365 రోజులు మేమందరం వెస్టీజ్ ఒక పేదవాళ్ళ కోసం సహాయం చేయడానికి పోరాటం చేసినటువంటి గ్రేట్ లీడర్స్ నిజంగా. సో ఆయన ఆశయాలు, ఆయన నింపుకొని నిజంగా కొన్ని వేల మందిని మార్చడానికి వచ్చినటువంటి ఈ ప్లాట్ఫామ్ లో, సో మాకు లీడర్ గా, మనందరికి లీడర్ గా సార్ ఉన్నందుకైతే చాలా, నేనైతే ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నాను అనుకున్నా. సో సార్కి నేను సెషన్ అభ్యర్థ. ఓకే, my upline పెద్ద బిజినెస్ మ్యాన్. తర్వాత మనందరికీ ఫస్ట్ బ్రాంచీలలో కొంచెం ఇబ్బంది అవుతుందని బ్రాంచీలను మన దగ్గర తీసుకొచ్చినటువంటి MSR association లో ఫస్ట్ బ్రాంచ్ పెట్టిన వ్యక్తి భిక్షం సార్ అయితే.
కనిపిస్తే చాలని పరిస్థితి. ఒక్కసారి ఆ నీళ్ళు తగిలితే ఎంతో కొంత మన పాపాలన్నీ తొలగిపోయి మనకి బెటర్ అవుతామని.